Congress party
Youth Congress జిందాబాద్, యూత్ కాంగ్రెస్ జిందాబాద్,
Congress party Congress party youth Congress youth Congress. Revanth అన్న నాయకత్వం.
Youth Congress జిందాబాద్, youth Congress జిందాబాద్, Congress party జిందాబాద్, Congress party.
విభాగం ఆవిర్భావం సందర్భంగా నిజామాబాద్ రూరల్లో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా ప్రీతమ నాయకులు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్ని మండలాల నుంచి పిలువగానే వచ్చేటువంటి మాజీ అధ్యక్షులు, కాబోయే అధ్యక్షులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసెంబ్లీ నుంచి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గారి ఆశీస్సుతో జిల్లా విభజన విభాగంకు నామినేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో యువకులు అసెంబ్లీకి మరియు మండలాలకు యువకులు నామినేషన్ చేయడం జరిగింది. కానీ అనుకున్న దానికంటే ఎక్కువ నిజామాబాద్ రూరల్లో యువజన విభాగ నాయకులు నామినేషన్ జరిగింది. కానీ పోటీ చేసినటువంటి కార్యకర్తలు, పోటీ చేసినటువంటి నాయకులు అందరూ ఎమ్మెల్యే గారి అనుచరులు, కాంగ్రెస్ పార్టీ అనుచరులు, యువజన విభాగం అనుచరులు కావడం వల్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రోగ్రాం అటెండ్ చేయడం జరిగింది. నేను నిజామాబాద్ జిల్లా యువజన విభాగానికి పోటీ చేసిన సందర్భంలో మీరు మీ మండలాలలో వేసిన నామినేషన్ వేసినటువంటి మండల నాయకులు, అసెంబ్లీ నాయకులు మీకు దయచేసి పేరు పేరున దండం పెట్టి చెప్పడం ఏంటంటే అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో అన్ని ప్యానల్ వాళ్ళు నామినేషన్ జరిగింది. మన ఎమ్మెల్యే గారి ప్యానల్లో ఆయన ఆశీస్సులతో నేను నామినేషన్ చేయడం జరిగింది. మీరు దయచేసి ఒక రాజకీయ బ్యాక్గ్రౌండ్, ఎలాంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి నన్ను దగ్గర తీసి రాజకీయాలు నేర్పి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనేలా చేసి ధైర్యం చెప్పినటువంటి భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకే ఈరోజు నేను నామినేషన్ జరిగింది. కొన్ని కొన్ని మనకు తప్పు అబద్ధాలు చేసుకోవడం వల్ల ఒకరు వాళ్ళకని ఒకరు వీళ్ళకని చెప్పి చెప్తా ఉంటే అందరూ డిస్టర్బ్ అయ్యి అందరూ సఫర్ అయ్యి మా పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది అని చెప్పి జరుగుతుంది. కానీ దయచేసి మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల, అక్కడ ఉన్నటువంటి మండలాలలో మీకున్న ఈక్వేషన్స్ వల్ల, అసెంబ్లీలో మీకున్నటువంటి ఈక్వేషన్స్ వల్ల దయచేసి నిజామాబాద్ జిల్లాలో మాత్రం మొట్టమొదటిసారి ఛాన్స్ వచ్చింది కాబట్టి మీకు చేతులతో దండం పెడుతున్నా, దయచేసి ఈ అవకాశాన్ని మీరు ఇస్తారని చెప్పి కోరుకుంటూ రానున్న రోజుల్లో గెలిచిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా నష్టం జరిగిన వాళ్ళకి కానీ, నష్టపోయినా కానీ, ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరికైనా సరే దయచేసి మీరు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఎమ్మెల్యే గారితో మనం అందరం మాట్లాడి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ మీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఖచ్చితంగా మనం ఫైట్ చేసి సార్ గారి దగ్గర మనం తీసుకొని మీ అందరికీ నేను దగ్గరుండి మీరు నాకు ఈ చేస్తున్న సహాయాన్ని నేను ఖచ్చితంగా రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ ఎంపీ సెలక్షన్లో కానీ నా వంతు సహాయం చేస్తానని చెప్పి కోరుకుంటూ మీరు మీ మండలాల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అసెంబ్లీలో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో అంటే మన ఎమ్మెల్యే గెలనే లేదు, ఇక్కడ మనం ఏడుంటామని చాలామంది చాలా మాటలు మాట్లాడినటువంటి సందర్భంలో మరి మన నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఎజెండా, 6 గ్యారంటీలు కానీ ఇవన్నీ కూడా మనము పకడ్బందీగా ప్రజలలో తీసుకుపోవడం, నిలబడడం వల్లనే మనం ఈరోజు నిజామాబాద్ రూరల్లో జెండా ఎగరవేస్తున్నాం. దాంట్లో సరే అన్ని పార్టీ అన్నప్పుడు అన్ని వర్గాల వారు ఉంటారు, అన్ని వయసుల వారు ఉంటారు, అన్ని రకాల నాయకత్వం ఉంటుంది. కానీ ప్రధాన పాత్ర పోషించిందే యూత్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఏదైనా మనం ఒక ఇష్యూ మీద మనం ధర్నా చేయాలన్నా కానీ, ఇంకా ఏదైనా పోరాటం చేయాలా, లేకుంటే ఇంకా టీఆర్ఎస్లను నిలదీయాలా, వాళ్ళను అవసరం ఉంటే వాళ్ళని పారదోలాలనుకున్నప్పుడు మరి నిజంగా మీరే ముందుండి మీ పాత్ర నిజంగా చాలా గొప్పది. ఇవాళ నేను ఎమ్మెల్యేగా మీ ముందున్నా అంటే దాంట్లో ప్రధాన పాత్ర యూత్ కాంగ్రెస్ అని చెప్పక తప్పదు. అయితే మన దగ్గర ఉన్న ఒక ఛాలెంజ్ కూడా ఉంది. ఏంటంటే ఇప్పుడు ఇండియా అంతా కూడా యంగ్ ఇండియా ఇది. సో దగ్గర దగ్గర 25 సంవత్సరాల కంటే తక్కువ జనాభా 50% ఉన్నారు. సరే మనం 35 ఇయర్స్ ఏజ్ బార్డర్ అనుకుంటే దగ్గర 60% ఏజ్ గ్రూప్ పిల్లలంతా కూడా ఇండియాలో 60% ఉన్నారు. 18 సంవత్సరాలు ఓటు వచ్చింది అనుకుంటే 18 నుండి 35 సంవత్సరాల లోపలనే దగ్గర దగ్గర మనకు 25% మంది పిల్లలు యువకులు ఉన్నారు. సో ఇప్పుడు ఏమైందంటే దేశం అంతా కూడా ఈ మోడీ మానియాలో ఏదో వాళ్ళు చేసే మతతత్వ ప్రచారం అనుకోండి, లేకుంటే ఇంకేదో అనుకోండి, ఏదో కాంగ్రెస్ వస్తే ముస్లిమ్స్ రాజ్యం వస్తుందనో, లేకుంటే ఇండియా సేఫ్గా ఉండదనో ఏదో తప్పుడు ప్రచారం చేసి మొత్తం మీద యువతను తప్పుదోవ పట్టించే ప్రయత్నం బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. సో దాన్ని తిప్పికొట్టడానికి ఇవాళ మన కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఏకైక ఆయుధం ఓన్లీ యువజన మన యూత్ కాంగ్రెసే.
ఇప్పుడు దాన్ని తిప్పికొట్టడానికి మన కాంగ్రెస్ మళ్ళా దేశంలో పునర్వైభవం కావాలి, మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే యూత్ కాంగ్రెస్ ద్వారానే సాధ్యమవుతుంది అది. సో ఇవాళ మనకు మన యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం మనం నిర్వహించుకుంటా ఉన్నాం. యూత్ కాంగ్రెస్ నుండి వచ్చింది. అంటే నేను ఎక్కువ కాంగ్రెస్ గురించి, అంటే కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ గురించి నేను ఎక్కువ మాట్లాడలేదు. ఎందుకంటే నేను ఒక డాక్టర్గా, ఒక ఉద్యమకారుడుగా నేను కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ రోజులు లేను. ఒక 2018లో మనం టీఆర్ఎస్తో డిఫర్ అయిపోయి కేసీఆర్తో కొట్లాట పెట్టుకుని మనం ఇక్కడ వచ్చినాం. నేను వచ్చి కాంగ్రెస్లో వచ్చి ఇలా దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అయింది. అంతకుముందు సో యూత్ కాంగ్రెస్ చాలా రోజుల నుండి చాలా వాళ్ళ దాని నుండి చాలా పెద్ద పెద్ద నాయకులు ఎదిగిరు. ఇప్పుడు మన జిల్లాలో మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, తాహిర్ బిన్ హమ్దాన్ గారు కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు. సో కాబట్టి యూత్ కాంగ్రెస్ అన్నది పార్టీకి, ఈ దేశానికి, తర్వాత మీ భవిష్యత్తు కూడా ఇదొక మూల స్తంభం లాంటిది. రాజకీయంగా ఎదగాలంటే మీరు ఇక్కడ నుండే స్టార్ట్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ బలం కావాలి, మన నాయకుడు, ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే మరి యూత్ కాంగ్రెస్ ముఖ్యం. ఈ దేశాన్ని కాపాడుకోవాలి కూడా. ఇప్పుడు మతతత్వ పార్టీలు చిచ్చుపెట్టి దేశాన్ని విడగొట్టి, లేకుంటే రాముడి పేరు మీద, అక్షంతల పేరు మీద దేశాన్ని విడగొట్టి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయి ఏదో అంటే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది, దేశం అభివృద్ధి చెందాలా, అందరూ ఆనందంగా ఉండాలనేది, క్వాలిటీ ఆఫ్ లివింగ్ పెరగాలనేది. సో రాజ్యాంగం కాపాడబడాలా, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు సమానంగా అంటే సమానమైన భావనతో రెస్పెక్ట్గా బతకాలన్నది మన రాజ్యాంగం చెప్తా ఉన్నది. దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ మీద ఉన్నది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఇప్పుడు మనకు ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారు మరి డైరెక్ట్ నామినేట్, ఇప్పుడు అన్ని పదవులను నామినేట్ చేస్తున్నారు. కానీ యూత్ కాంగ్రెస్కే ఎన్నికలు ఎందుకు పెట్టిందంటే ఇప్పటి నుండి ఒక పోటీతత్వం, ఒక ఎన్నికల ప్రక్రియ మీకు తెలియాలి. మరి మీరు ఊళ్ళలో పోతారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ గురించి, మీకు పరిచయాలు పెరుగుతాయి, వాళ్ళు మెంబర్ అవుతారు. మెంబర్ అయిన వాడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక మెంబర్ అయితే ఆయన కాంగ్రెస్ సభ్యుడు అయిపోతాడు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దూర ఆలోచనతోనే మరి దూరదృష్టితోనే రాహుల్ గాంధీ గారు ఈ ప్రక్రియ పెట్టిండ్రు. మనము గత 3.5 టర్ములు చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. లాస్ట్ టైం కూడా మన దగ్గర శ్రీనివాస్ ఉండే, మన ఎల్లారెడ్డిపల్లి శ్రీనివాసు నిజంగానే చాలా కష్టపడి పాపం ఆయన మంచి ఓట్లు తెచ్చుకున్నాడు, గెలిచిండు. తర్వాత ఏదో ఆర్థిక ఇబ్బంది వల్ల ఆయన కొంచెం కుటుంబము పెళ్ళి ఇదంతా అవ్వడం వల్ల సాధన కాదంటే మళ్ళీ మనం నరేషన్ పెట్టుకోవడం జరిగింది అప్పుడు. సో నేను ఏమంటున్నా అంటే మీరు అన్నది మీరు ప్రధానంగా ఒక మూల స్తంభం ఈరోజు పార్టీకి. భవిష్యత్తులో నేను పార్టీ ఆలోచన విధానం కూడా ఏంటంటే, because ఇప్పుడు ఈ బీజేపీ ఎక్కువ మటుకు యూత్ మీదనే డిపెండ్ అయి ఉన్నది.
యూత్ మీదనే డిపెండ్ అయి ఉన్నది కాబట్టి ఇక్కడ యూత్ కాంగ్రెస్ను కానీ యువకులకు అత్యంత ప్రోత్సాహకాలు ఇచ్చి మరి ఎంకరేజ్మెంట్ ఇచ్చి యూత్ పిల్లల్ని రాజకీయాల్లో ఇంకా ప్రోత్సాహం ఇచ్చి మరి వాళ్ళనే చైతన్యపరిచి వాళ్ళని ఎక్కువ ఇన్వాల్వ్ చేయాలి ఈ సమాజంలో. మన కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ రోల్ ఎక్కువ ఉండాలా, వాళ్ళ రోలు వాళ్ళ యొక్క అంటే బాధ్యత ఇంకా పెంచాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. స్పెషల్లీ మనం రూరల్ నియోజకవర్గంలో మాత్రము డెఫినెట్గా ఆ ఆలోచనతో ఉన్నా. సో మీకు అందరు కూడా డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంటుంది. సో మన కాంగ్రెస్ పార్టీ కూడా మరి పటిష్టమైన నాయకత్వం ఉంది. ఇలా కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు ఉన్నారు, తర్వాత ఇక్కడ మనము ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అంతా కూడా యంగ్ లీడర్షిప్, పెద్ద 75-80 ఏళ్ళు ఉన్నోళ్ళే కాదు, ఇదంతా 50-50 సంవత్సరాలు ఉన్నోళ్ళే కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇక మన రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు తెలిసి ఇంకొక 15-20 ఏళ్ళు మన ప్రభుత్వమే ఉంటుంది. సో అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే కాంగ్రెస్లో అత్యంత ప్రాధాన్యత యువకులకే ఉంటుంది, మీకే భవిష్యత్తు. ఈ పార్టీని కాపాడాల్సింది మీరే, పార్టీ వల్ల వచ్చే లాభం కానీ పదవులు కానీ అనుభవించేది కూడా మీరే భవిష్యత్తులో. కాబట్టి ఇది మన పార్టీ, మన అందరి పార్టీ. సరే, ఇవాళ ఉత్సాహంతో చాలామంది నామినేషన్ వేసి ఉండొచ్చు. అందరు కూడా మరి నేను కూడా పార్టిసిపేట్ చేయాలా, యూత్ కాంగ్రెస్లో నిలబడాలా, మరి నేను కూడా లీడర్ కావాలా, ఎదగాలనే ఆలోచన ఉండడంలో తప్పులేదు, చాలా మంచి ఆలోచన అది. అంటే కాంపిటేటివ్ స్పిరిట్ అనమాట. అయితే దాంట్లో కాంపిటేటివ్ స్పిరిట్లో స్పోర్ట్స్ స్పిరిట్ కూడా ఉండాలి. అంటే ఇప్పుడు స్పోర్ట్స్లో బాగా ఎంత కష్టపడ్డా ఒకసారి మనము ఈ రెండు టీంలలో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు కదా, లేకుంటే స్పోర్టే లేదు కదా. సో అయినా మనము చేసుకోవడము, చేతులు కలుపుకోవడము, హాక్ చేసుకోవడం అన్నీ ఉంటాయి. అంటే అలాంటి కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలి, స్పోర్ట్స్ స్పిరిట్ కూడా ఉండాలి రాజకీయాల్లో. ఎందుకంటే రాజకీయం అంటేనే అది ఒక సశక్తి మీదనే ఆధారపడి ఉండదు, ఇది ఒక వ్యవస్థ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది చాలా పెద్ద వ్యవస్థ, అట్లనే ఏ పార్టీ అయినా కానీ స్వశక్తి మీదనే ఆధారపడి ఉండదు. మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తాం మనం, దాంట్లో మనం ఎంత చదువుకుంటే అంత రాయొచ్చు. సరే, ఎదుటోడు ఎంత చదువుతున్నా అది పక్కకు పెడితే, కానీ నీ నిర్ణయం నీది. ఇక్కడ అట్లా కాదు, ఒక వ్యవస్థ. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీ నాయకుడు నిర్ణయం తీసుకోవాలి, పార్టీలో నిర్ణయాలు తీసుకోవాలి, పార్టీలో అవకాశాలు రావాలి, సెకండ్ ప్రజలు కూడా అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు టికెట్ ఇచ్చినంత మాత్రాన గెలవాలని లేదు అట్లా. సో ఒకవేళ అట్లా ప్రజలు ఆశిద్దాం అనుకున్న ఒకసారి టికెట్ రాదు. ఇప్పుడు నాకే 2 సార్లు జరిగింది, టికెట్ రాలే. పోనీ ఒకసారి పార్టీ టికెట్ ఇచ్చింది, ఒకసారి ప్రజలు ఆదరించలేదు. అట్లా అంటే ఈ కాంప్లెక్స్ ఉంటుంది ఇదంతా కూడా. సో మనం కష్టపడ్డాము, మనకు అన్యాయం జరిగిందనే భావన వద్దు. ఎందుకంటే మీరు చాలా అంటే చాలా భవిష్యత్తు ఉంది ఇంకా నేను చెప్పేది. కాబట్టి సో మీకు ఒక స్పిరిట్, మన స్పోర్ట్స్ స్పిరిట్ ఉందాం, కాంపిటేటివ్ స్పిరిట్ ఉందాం. అయితే ఏంటంటే మనం ఇలా నిజామాబాద్ జిల్లాలో, మన రాష్ట్రం అంతా కాకుండా మన నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఆయన వయసు కొంచెం మీద పడ్డది, యాక్టివ్గా అంత మనంత యాక్టివ్గా ఉండలేడు. ఈ చిన్న చిన్నవి పట్టించుకోరు వాళ్ళు. ఆయన రాష్ట్ర స్థాయిలో జిల్లాకు సంబంధించి చూసుకోవచ్చు. ఇప్పుడు మన యూత్ కాంగ్రెస్ కానీ మనం గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడానికి మన నియోజకవర్గమే మూల స్తంభం కావాలా. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గమే రాజకీయాలకు పునాది మన జిల్లాలో. ఒకప్పుడు ఆర్మూర్ ఉండేది ఒక జమాన్లో, ఆర్మూర్ ఒకప్పుడు రాజకీయంగా ఉండేది. ఇప్పుడు నిజామాబాద్ రూరలే దేనికైనా. ఇప్పుడు మన దగ్గర ఉన్న నాయకత్వం ఇంకెక్కడా లేదు. అంటే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ క్యాడర్ కానీ పెద్ద నాయకులైనా అట్లా. సో కాబట్టి ఇక్కడ నుండే మన జిల్లాలో పార్టీ బలపడాలన్నా, ఇంకొక 20 ఏళ్ళు మనం అధికారంలో ఉండాలన్నా, వేరే వాళ్ళకి ఆదర్శంగా ఉండాలన్నా నాయకత్వం ఇక్కడ నుండే రావాలని నేను భావిస్తా ఉన్నా. కాబట్టి మీరు అందరు కూడా మరి ఇప్పుడు ఈ ఎన్నికలలో ఇంకొక లొసుగు ఏముందంటే ఛార్జ్ చేస్తున్నారు, పార్టీ కొరకు ఏదో డబ్బులు వస్తాయని చెప్పి ఫ్రీగా కాకుండా 50 రూపాయలు అది ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి అది మీ వయసులో మీ అంటే ఏజ్లో మరి అది కొంచెం కాస్ట్లీ అవుతుంది. ఇప్పుడు అంటే ఒక ఓటుకు 50 రూపాయలు అనుకున్నా మనం 1000 ఓట్లు వేసి 50 రూపాయలు, 50 రూపాయలు అంటే పాపం యువజన కాంగ్రెస్ పిల్లలకు అది కొంచెం ఇబ్బందికరమైన విషయమే. సో అందుకని దాన్ని మనం తగ్గించుకోవడానికి నేను ఏమంటున్నానంటే, సరే మీరందరూ ఉత్సాహంతో వేసిండ్రు, కాంగ్రెస్ పార్టీకి పనిచేద్దామనే ఉద్దేశంతో వేసిండ్రు, నేను కూడా ప్రూవ్ చేసుకోవాలా నాదేందో అనే ఉద్దేశంతో వేసి కాంపిటేటివ్ స్పీడ్లో వేసిండ్రు, చాలా సంతోషం, అభినందనీయం అది. అయితే ఏంటంటే ఇప్పుడు పరిస్థితులు అట్లా ఉండయి. ఇప్పుడు మండలంకు మనకు ఒకటే ప్రెసిడెంట్ ఉంటాడు, ఒక సెక్రటరీ ఉంటాడు. జిల్లాలోనేమో ఒక ప్రెసిడెంటు, ఒక సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు. కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ప్రెసిడెంట్, ఒక సెక్రటరీ ఉంటాడు, వైస్ ప్రెసిడెంట్ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఈ డబ్బుతో కూడుకున్న సమస్య కాబట్టి దీన్ని నేను ఏమంటున్నానంటే మన రాష్ట్ర స్థాయిలో వాళ్ళు కొంతమంది నిలబడ్డారు, వాళ్ళతో మాట్లాడుతున్నాము. మనం ఏదో ఒక ప్యానెల్, మనం గెలిచే ప్యానెల్ వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా మనము ఆర్థిక సాయం కొంచెం తీసుకొని మనం కూడా ఒక ప్యానెల్ ద్వారా పనిచేస్తే అందరు కూడా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఈ మనం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అట్లా అన్నట్టు. సో ఆ దృష్టిని పెట్టుకొని మీకు అందరు కూడా ఒకసారి మరి అందరూ ఎట్లా యూత్ కాంగ్రెస్ మీటింగ్ మనకు ఆవిర్భావ దినోత్సవం ఉంది కదా, ఆ రోజు మీ అందరిని కూడా పిలిచి మాట్లాడదామని అనుకున్నాం. అయితే ఇప్పుడు నగేష్ ఏమో, మన నరేష్ ఏమో జిల్లా ప్రెసిడెంట్గా నిలబడ్డాడు. మేము తెలుసు యువకుడు ధైర్యంగా ఉంటాడు. ఇప్పుడు కాదు, నాకు నరేష్, నేను టీఆర్ఎస్లో 2001 నుండి ఉన్నప్పటి నుండి కూడా, అప్పటికి ఇంత పిల్లగాడు, అప్పటి నుండి గట్టిగా నిలబడ్డాడు. ఇప్పుడు నిజంగా కూడా మేము ఎందుకు అభినందిస్తున్నా అంటే, కూర్చో, ఎందుకు అభినందిస్తున్నా అంటే, నేను టీఆర్ఎస్లోకి వచ్చినాక కూడా, కాంగ్రెస్లోకి వచ్చినాక కూడా, అంటే ఇప్పుడు మీకు తెలుసు టీఆర్ఎస్ వాళ్ళ దుర్మార్గమైన చర్యలు, వాళ్ళ యొక్క అరాచకాలు. ఒక 10 ఏళ్ళు అధికారం లేదు, అయినా కానీ మనం అధికారంలోకి వస్తామో రామో తెలియదు, నేను ఎమ్మెల్యే అయిదనో లేదో తెలియదు, భవిష్యత్తు ఏందో అంటే ఆశ ఉంటుంది, కష్టపడుతున్నాం, తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు అనే ఆలోచన ఉండడం వేరు, కానీ అంటే ఏమవుతుందో తెలియదు. అలాంటి పరిస్థితులలో మరి పోలీస్ కేసులు ఎదుర్కొని, ఆ టీఆర్ఎస్ దుర్మార్గులు చేసినటువంటి అరాచకాలను ఎదుర్కొని మీరందరూ నిలబడ్డారంటే అది మామూలు విషయం కాదు. అదే చెప్తున్నా కదా, అది ఇప్పుడు అందరూ పనిచేస్తారు, కష్టకాలంలో పనిచేయడము, కష్టాలలో నిలబడము అనేది చాలా ముఖ్యం. సో మీరందరూ కూడా గట్టిగా నిలబడ్డారు. ఇవాళ మనకు ఒక గౌరవం దక్కింది. నేను ఎమ్మెల్యేగా అయినా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తప్పకుండా మీకు అనుకున్న అంటే పదవులు కొందరికి వస్తాయి రావు, కానీ మీకు ఒక సేఫ్టీ జోన్లో ఉన్నారు. ఇవాళ మీకు ఏదైనా పనులు కూడా సొంతంగా, అంటే ఏదైనా పర్సనల్ పనులు కానీ లేకుంటే ఇంకో రకంగా కూడా మనకు అన్ని విధాలు మనకు అధికారంలో ఉన్నాం కాబట్టి మీకు ఉపయోగపడతారు. అయితే ఈ సందర్భంగా నేను ఏమంటాను, ఒక ప్యానెల్తోని మనం స్టేట్లో మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత ఒకళ్ళను పట్టుకుందాము. పట్టుకున్న తర్వాత వాళ్ళ ద్వారా మనం కొన్ని అంటే మన జిల్లాల ఎలక్షన్లకు మనం స్పాన్సర్ చేయమని చెప్పేసి మరి దాని ద్వారా ఒక ఛానల్ ద్వారా పోదామని నేను అంటున్నా. సో దానికి మీరు అందరూ ఏమంటారు? అదే మరి మేము మాట్లాడినాక మళ్ళీ మీకు చెప్తాము. మేము ఒక లిస్ట్ ఇస్తాం మన ప్యానల్ది. ఆ ప్యానల్ ప్రకారం దయచేసి పనిచేయండి. తర్వాత ఇంకా భవిష్యత్తు మస్తుంది. ఇంకా ఇప్పుడు నేను నిజంగా కూడా చెప్తున్నా, ఇప్పుడు రాజేష్ ఉన్నాడు, డైనమిక్ లీడర్. ఎందుకు డైనమిక్ అంటే చెప్తున్నా కదా, మంచిప్ప అనే ప్రాజెక్టు అసలు ఆ ఊరు ఉండదు అనుకున్నారు. అంటే అలాంటిది వాళ్ళు కష్టపడి వాళ్ళ సరే మాలాంటి వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ సహకారం ఉండొచ్చు, నాలాంటి వాళ్ళు సహకారం ఉండొచ్చు, కానీ అక్కడ గ్రౌండ్లో నిలబడి ఎన్ని కేసులైనా జైలుకైనా పోయి నిలబడే పోరాట తత్వం అన్నది అటువంటి వాళ్ళకి ఇప్పుడు డెఫినెట్గా మేము అవకాశం ఇస్తే సర్పంచ్ కానీ ఇంకా అలాంటి అవకాశాలు ఉంటాయి. సర్పంచ్ కానీ ఎంపీటీస్ కానీ ఎంపీపీ కానీ. అంటే ఇప్పుడు మీరందరూ కూడా యూత్ కాంగ్రెస్ అని రావాలని లేదు, అక్కడ రిజర్వేషన్ బట్టి దాన్ని బట్టి మన అవకాశాన్ని బట్టి నిజంగా నేనైతే అనుకుంటున్నా మనకు యూత్ పిల్లలకి ఎక్కువ అవకాశం ఇవ్వాలను. ఏదైనా జెడ్పీటీసీ ఇలాంటివి అయితే కొంచెం ఏంటంటే జిల్లా స్థాయి పోస్టులు అవి మనం జిల్లా పరిషత్కు రిప్రజెంట్ చేయాలి కాబట్టి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. సరే కొంతమందికి సీనియర్స్కి అవకాశం రావచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ నాకు తెలిసి ఎక్కువ శాతం యూత్ పిల్లల్ని ఎంకరేజ్ చేద్దామన్న ఆలోచన నాకు. ఎందుకంటే పార్టీ ఒక 20 ఏళ్ళు బతకాలి మనం. సరే మనం ఉంటాము, తెల్లారు ఉండము. కాంగ్రెస్ పార్టీ 130 ఏళ్ళ సంవత్సరాల పార్టీ, ఇంకా ఇప్పుడు మనకు తెలంగాణలో ఇంకా 20-30 ఏళ్ళు మనకు అధికారంలో ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి సో డెఫినెట్గా యూత్ పిల్లలందరినీ కూడా మీకు స్థానిక సంస్థల ఎన్నికలలో లాభం అవుతుంది. మీకు అంటే మీకు ఎంకరేజ్మెంట్ చేస్తాము. మీరు దానికి కూడా ప్రిపేర్ అయి ఉండండి. ఇదే కాదు, అవసరం ఉంటే సర్పంచ్ నిలబడడానికి కానీ ఎంపీటీ నిలబడడానికి కూడా సిద్ధంగా ఉండండి. అవకాశాలు తప్పకుండా ఇప్పిస్తాం. సో అక్కడ ఉన్న పరిస్థితులు రిజర్వేషన్ బట్టి. సో కాబట్టి మీరు దేంట్లో కూడా సార్ ఇట్లా ఇది మేము నామినేషన్ చేసాం కానీ ఇట్లా అనకండి దయచేసి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కాకుండా మళ్ళీ 2 ఇయర్స్ అవుతుంది, మీరేం ముసలు కాలేదు, ఇప్పుడేం కాలేదు, ఇంకా 2 ఏళ్ళకి మళ్ళీ అవకాశం వస్తుంది, అప్పుడు డెఫినెట్గా మీకే ఇస్తాం అట్లా. సో కాబట్టి కొంచెం బ్రాడ్గా ఉండండి. నా మీద రెస్పెక్ట్తోని మేము వాళ్ళ స్టేట్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒక ప్యానల్ ఫిక్స్ చేస్తాం. దయచేసి ఆ ప్యానల్ ప్రకారం మీరందరూ పోతే నన్ను గౌరవించిన వాళ్ళు అవుతారు. తర్వాత మీకు అందరు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఒక్క గొడుగు కింద మనం అందరం ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. సో తప్పకుండా మీకు అందరు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి కోరుకుంటూ మరి మీ అందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో మీకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మా ప్రియతమ నాయకులు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు రేకులపల్లి భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిగా పోటీ జరుగుతుంది. మరియు ఈరోజు తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లా యువజన నాయకులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారికి అనుచరుడిగా ఉంటున్నాను. ఆయన నన్ను నిజామాబాద్ రూరల్లో 2019 తర్వాత అసెంబ్లీ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. తదనంతరము ఈరోజు జిల్లాలో ఆయన ఆశీస్సులతో, ఎమ్మెల్యే గారి మద్దతుతో ఆయన శిష్యుడిగా నామినేషన్ జరిగింది. కావున నిజామాబాద్ రూరల్లో పోటీ చేస్తున్నటువంటి మండలాధ్యక్షులకు, అలాగే అసెంబ్లీ అధ్యక్షులకు, సెక్రటరీలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో నిజామాబాద్ జిల్లా యువజన విభాగం అధ్యక్షులుగా గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా పోటీ చేసినటువంటి అన్ని మండలాల అసెంబ్లీ ప్రెసిడెంట్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, భూపతి రెడ్డి గారికి నన్ను నమ్మి నిజామాబాద్ జిల్లా యువజన విభాగం బరిలో దించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఆయన ఆశీస్సులతో గెలిచి ఈ విజయాన్ని యువజన నాయకులకు అలాగే కాంగ్రెస్ నాయకులకు అంకితం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
జై కాంగ్రెస్,